దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
Praise the lord. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున యేసు మీకందరికీ యేసు ప్రభుల వారి పేరిట శుభములు. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సువిశేష పఠనమును ధ్యానించుకున్నట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నుండి తీసుకోబడింది. ఈ ఈ అధ్యాయంలో ఒకటవ వచనం నుండి ఐదవ వచనము మరియు పది పదివ వచనము పదకొండు నుండి పద్నాలుగవ వచనంలో మనము ధ్యానించుకున్నట్లయితే ప్రభువు శిష్యులు అడిగినటువంటి ప్రశ్నలకు చక్కగా సమాధానాన్ని వివరించడం జరిగింది. మొదటిగా ఒకటవ వచనంను చూసినట్లయితే, ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుని తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలిపి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డ వలె రూపొందినని తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో నొక్కి వక్కాణించుచున్నానని ప్రభువు పలుకుచున్నాడు. ఈ వాక్యానికి మనము ధ్యానించుకున్నట్లయితే శిష్యులు అడిగినటువంటి ప్రశ్నలకు యేసు ప్రభువు వారి మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న బాలుని పిలిచి ఆ బాలుణ్ణి చూపించి, ఈ చిన్న బాలుడి వలె మారు మనసు పొంది పరివర్తన చెందిననే తప్ప ఎవరునూ పరలోక రాజ్యంలో ప్రవేశింపజాలరని ప్రభువు నిశ్చయంగా చెబుతున్నాడు. అంటే దీనికి అర్థం ఏమిటంటే, చిన్న బిడ్డలు తమ మనసులో ఎటువంటి కల్మషాలు కానీ, కాఠిన్యాలు కానీ, కుట్రలు కానీ ఉండవు. వారి మనసు నిర్మలంగాను స్వచ్ఛముగాను ఉంటుంది. ఎవరైతే అటువంటి స్వచ్ఛమైన మనసును, నిర్మలమైన మనసును కలిగి ఉంటారో అటువంటి వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని శిష్యులకు తెలుపుచున్నారు. ఎవరైతే ఈ చిన్న బిడ్డలను మారు మనసు పొంది నా పేరిట స్వీకరిస్తారో వారు నన్ను కూడా స్వీకరిస్తారని ప్రభువు తెలుపుచున్నాడు. అదేవిధంగా ఎవరైతే ఈ చిన్న బిడ్డలను తృణీకరిస్తారో వారు కూడా నన్ను తృణీకరిస్తారని చెబుతున్నాడు. ఏలయనా ఈ చిన్న బిడ్డలకు పరలోకంలో తండ్రి యొద్ద దూతలు ఉన్నారని, వారు వీరి కోసము నిరంతరము తండ్రికి ప్రార్థిస్తూ ఉంటారని ప్రభువు శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనము పదకొండవ వచనమును ధ్యానించుకున్నట్లయితే, మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెతికి రక్షించి వచ్చి ఉన్నాడు. ఒకడు తనకున్న నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై తొమ్మిదింటిని ఆ పర్వత ప్రాంతముననే విడిచి దానిని వెతుకుటకు పోడా? అది దొరికినప్పుడు తక్కిపోని తక్కిన తొమ్మిది తొంభై తొమ్మిది కంటే దాని విషయమై ఎక్కువగా సంతోషించునని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ రీతిగా పసి బాలులలో ఒక్కడైనను నాశనమగుట పరలోకమందుండు మీ తండ్రి చిత్తము కాదని తెలుసుకొనుడు. ఈ వాక్యాలను మనము ధ్యానించుకున్నట్లయితే ప్రభువు తప్పిపోయినటువంటి వారిని, చెడు మార్గంలో నడిపి నడిచేటువంటి వారిని వెతికి రక్షించి వారిని మరలా నీతి మార్గంలో నడుచుటకు వచ్చి ఉన్నాడు. దీనికి ఉదాహరణగా మనము తెలు ప్రభు చెప్పినటువంటి దానిని వివరించుకున్నట్లయితే, ఒకడు తొమ్ వంద గొర్రెలను మేపుటకు పర్వత ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఒక గొర్రె తప్పిపోయిన మిగిలినటువంటి తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి ఆ తప్పిపోయిన గొర్రెను వెతుకుటకు వెళుతూ ఉన్నాడు అని తెలుపుచున్నాడు. ఈ తొమ్మిది తొమ్మిది గొర్రెల కంటే తప్పిపోయిన ఆ ఒక్క గొర్రె దొరికినప్పుడు ఆ కావలివాడు ఎంతగా సంతోషిస్తాడో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ఒకడు చెడు మార్గంలో నడిచి ప్రభువును తెలుసుకొని మారు మనసు పొంది మరలా తిరిగి దేవుడి చెంతకు వచ్చినప్పుడు ఆయన వానిని గురించి ఎంతగానో సంతోషించును అని ప్రభువు మనకు తెలియజేస్తున్నాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా మన జీవితాలలో ఎన్నో కార్యాలను దేవుడికి ఇష్టం లేకుండా నెరవేరుస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. చిన్న బిడ్డల వలె మనము కూడా మారు మనసు పొంది స్వచ్ఛమైన మనస్సును కలిగి ఉండి మనలో ఉన్నటువంటి చెడు మార్గాలను, చెడు గుణాలను అన్నింటిని విసర్జించి ఆ ప్రభువు మార్గంలో నడిచి ఆ పరలోకమందున్న తండ్రి సంతోషించే భాగ్యాన్ని మన జీవితాల ద్వారా దయచేయమని ఈ ప్రార్థనలో అడిగి వేడుకుందాం. ఈనాడు యావత్ శ్రీ సభ పునీత జాన్ బెర్కుమెన్ గారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుచూ ఉండగా, ఈయన పదహైదు వందల తొంభై తొమ్మిది క్రీస్తు శకంలో బెల్జియం దేశంలోని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించడం జరిగింది. ఈయన పూజకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడంలోనూ, వత్తాసు సహాయం చేయడంలోనూ ఎంతగానో సహాయపడేవారు. ఈయన చిన్న చిన్న కార్యాల ద్వారా దేవుడికి ఇష్టంగా చేయటం ద్వారా పునీతులు అవ్వచ్చు అని తన జీవితం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈయన యేసు సభ యొక్క గురువులు అయినటువంటి అలోషియస్ గోంజాగా గారి యొక్క జీవిత చరిత్ర చదివి తను కూడా గురువు కావాలని చెప్పి గురువు కావాలని నిర్ణయించాడు. ఈయన జీవించినటువంటి విశుద్ధ జీవితానికి, పరిశుద్ధ జీవితానికి గాను పదహారు వందల ఎన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జనవరి పదహైదో తేదీన పదమూడవ లియో పోప్ గారు ఈయనకు పునీత పట్టాను అందించడం జరిగింది. ఈయన వత్తాసు పిల్లలకు పూజలో పాల్గొనేటువంటి, సహాయపడేటువంటి భక్తులకు పాలక పునీతులుగా ఉన్నారు. ఈయన చేసినటువంటి చిన్న చిన్న సుకృత కార్యాలే దేవుడికి ఇష్టమైనవిగా ఈయన జీవించినటువంటి జీవితం ద్వారా ఆదర్శము చేసుకొని మనము కూడా ఈ జాన్ బెర్క్మెన్ గారి లాగా జీవించే భాగ్యాన్ని దయచేయమని, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకునేటువంటి భాగ్యాన్ని మనకు దయచేయమని ఈ ప్రార్థనలో అడిగి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.